తల్లిని నలుగురు చెల్లెళ్లను చంపేసిండట ఎవడో ఈడు. గొంతు మణికట్టు కోసి హత్య చేసిండట. తల్లిని చంపిండు, నలుగురు చెల్లెళ్ళుంటే నలుగురు చెల్లెళ్ళను కూడా చంపేసిండట. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఘటన. హత్యల తర్వాత హంతకుడి వీడియో. మా మతస్థులే ఆగ్రాలోని మా ఇంటిని ఆక్రమించుకున్నారు. నా చెల్లెళ్లను హైదరాబాద్లో అమ్మే కుట్ర చేశారు. మేం హిందూ మతంలోకి మారాలనుకున్నాం. వీడియోలో వ్యాఖ్యలు, అన్ని కోణాల్లో పోలీసుల దర్యాప్తులు. ఇదో మిస్టీరియస్గా ఉన్నది విషయము. దీన్ని మరి రిలీజన్ లైన్ ఏదో యాడ్ చేసి మరి ఇదేందో అన్నది విచారణలో కానీ దీన్ని మనం ఏం దీన్ని క్లారిటీ ఇవ్వలేం, స్టేట్మెంట్ కూడా ఏం చెప్పలేం మనం. తల్లిని నలుగురు చెల్లెళ్లను గొంతు మణికట్టు కోసి దారుణంగా చంపేశాడు ఒక ఉన్మాది. ఇదంతా వారిని రక్షించేందుకే అంటూ ఒక వీడియో కూడా విడుదల చేశాడు. తమ ఇరుగు పొరుగు వారు తమ ఇంటిని స్థలాన్ని ఆక్రమించుకున్నారు. తన చెల్లెండ్లు నలుగురిని హైదరాబాద్కు చెందిన ఒక వ్యక్తికి అమ్మేద్దామని చూస్తున్నారు. దీనిపైన ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోలే. అందుకే ఈ హత్యలు చేశానని ఆ వీడియోలో సమర్థించుకున్నాడు. దిగ్భ్రాంతికరమైన ఈ దారుణం ఉత్తరప్రదేశ్లోని లక్నోలో బుధవారం వెలుగులోకి వచ్చింది. నిందితుడు 24 ఏళ్ల మహమ్మద్ హర్షద్ను అరెస్ట్ చేసిన పోలీసులు జరిగిన ఘటనపైన దర్యాప్తు జరుపుతున్నారు. అర్షద్ కుటుంబం యూపీలోని ఆగ్రాలో నివసిస్తోంది. తల్లి అస్మా, నలుగురు చెల్లెళ్ళు అల్షియా, రహమీన్, అక్సా, అలియా. వీరి తండ్రికి సంబంధించిన వివరాలు వెల్లడి కాలే. చిన్న చిన్న పిల్లల పాపం, 9 years, 19 years, 18 years, 16 years. ఇటీవల వీరందరూ అజ్మీర్కు వెళ్లారు. అక్కడి నుంచి సోమవారం లక్నో చేరుకొని స్థానికంగా ఉన్న శరణ్జీత్ అనే హోటల్లో దిగారు. మంగళవారం రాత్రి అర్షద్ విషం కలిపిన ఆహారం తీసుకొచ్చి ఆ తల్లికి చెల్లెళ్లకు అందజేశాడు. వారు అది తిన్న తర్వాత ఒక్కొక్కరిని చంపేశాడు. కొందరిని చున్నీతో గొంతు నిలిమి చంపగా మరికొందరిని మణికట్టు వద్ద బ్లేడుతో కోసి చంపేశాడు. చంపేటప్పుడు అరవకుండా నోట్లో గుడ్డలు పెట్టి అదిమాడు. ఈ దారుణ హత్యల అనంతరం తండ్రిని రైల్వే స్టేషన్ వద్దకు తీసుకెళ్లి అక్కడ వదిలేశాడు. తాను పోలీసుల వద్దకు వెళ్ళి చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. దీంతో ఈ దారుణం బయటపడ్డది. మిస్టరీగా మారిన వీడియో. తల్లి చెల్లెలను చంపిన అనంతరం అర్షద్ హోటల్ గదిలోని ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో విడుదల చేశాడు. వైరల్గా మారిన ఆ వీడియోలో తమ కుటుంబానికి కొందరు అన్యాయం చేశారన్నాడు. ఆగ్రాలో తమ నివసించే ఇంటిని ఇరుగు పొరుగు వాళ్ళు బలవంతంగా లాగేసుకున్నారు. 10 రోజులుగా తమ కుటుంబం మొత్తం చలిలో ఫుట్పాత్ పైనే తలదాచుకుంటున్నామని పేర్కొన్నాడు. రాణు అలియాస్ అఫ్తాబ్, అలీం ఖాన్, సలీం, అహ్మద్ రాణు, అరీఫ్, అజహర్ అనే వ్యక్తులు తమకు అన్యాయం చేశారని, వీరందరూ కలిసి ఒక భూ ఆక్రమణ మాఫియాను నడుపుతున్నారని, అమ్మాయిల అక్రమ రవాణాకు కూడా వీరు పాల్పడుతుంటారని ఆరోపించాడు. అమ్మాయిలను సరఫరా చేసే హైదరాబాద్కు చెందిన ఒక వ్యక్తికి నా నలుగురు చెల్లెళ్లను అమ్మేద్దామని వీరు కుట్ర పన్నారు. నా మీద తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపాలని చూశారు. మా స్వస్థలం యూపీలోని బదౌన్. మమ్మల్ని బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వ్యక్తులుగా ముద్ర వేసి దుష్ప్రచారం చేశారు.
వీరి ఆగడాలు భరించలేక మేం హిందూ మతంలోకి మారాలి అనుకున్నాం. మా ఇల్లును ఆక్రమించుకున్నారు. మిగిలిన స్థలంలో ఒక ఆలయాన్ని కట్టి ప్రశాంతంగా బతకాలనుకున్నాం. పూజలు కూడా చేయడం ప్రారంభించాం. తమ మీద జరుగుతున్న వేధింపులపైన ఎంతమందికి చెప్పినా తమకు సహాయం లభించలేదు. తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి మరో దారి లేకే తాము అందరం చనిపోవాలి అని నిర్ణయించుకున్నాం. తన కుటుంబ సభ్యులను మణికట్టు గొంతు కోసి తానే చంపేశాను. తాను కూడా ఇంకొద్దిసేపట్లో చనిపోతాను అని తెలిపాడు. రాత్రి 2 గంటలకి వీడియో చేస్తున్నానంటూ దుప్పట్లతో కప్పి ఉన్న తన వారి మృతదేహాలను కూడా ఈ వీడియోలో అర్షద్ రికార్డ్ చేశాడు. వీడియో చివరలో ప్రధాని మోదీకి, యూపీ సీఎం యోగికి ఒక విజ్ఞప్తి చేశాడు. దేశంలోని ముస్లింలందరూ ఒకే రకమైన వాళ్ళు కాదు. మేం చనిపోయిన తర్వాతైనా మాకు న్యాయం చేయండి. యోగిజీ, మీరు గొప్పగా పనిచేస్తున్నారు. ఇటువంటి ముస్లింలను వదిలిపెట్టొద్దు. వారి భూ ఆక్రమణ, నకిలీ కరెన్సీ, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని అర్షద్ ఆ వీడియోలో పేర్కొన్నాడు. ఆక్రమణకు గురైన తమ ఇంటిని ఆలయంగా మార్చాలని, తమకు సంబంధించిన వాటిని తన చెల్లెళ్ళు సేకరించుకున్న వస్తువులను అనాథ శరణాలయానికి అందజేయాలని కోరిండట. మరి ఆయన బాగానే ఉన్నాడు కదా చంపి. నేను వెనకాల ఏదో కాన్స్పిరసీ ఉన్నది, పోలీసులు విచారణలో తేల్చాలి.